పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Asabangam. రచయిత Sripada Subhramanya Sastri. Asabangam. తెల్లవారితే మహాశివరాత్రి. కోటిపల్లిలో గొప్ప తీర్థం. రామచంద్రపురంలోనే ఉన్నా నిరుడు వెళ్లే అదృష్టం పట్టిందిగాదు. ఈ ఏడు అదృష్టవంతుననుకున్నాను. గౌతమిలో స్నానం చేసి సోమేశ్వరుణ్ణి సేవించుకొని 2 సంవత్సరాల పాపం తొలగించుకోవచ్చుననుకున్నాను. 10 ఏళ్ల క్రితం రామచంద్రాపురంలో సబ్ ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు సోమేశ్వరుని అనుగ్రహం చేతనే నేను సంతానవంతున్నైనాను. అట్టి మా ఇలవేల్పుని శివరాత్రి మహాపర్వం నాడు సేవించుకోవచ్చు కదా అని ఉవ్విళ్ళూరిపోతున్నాము నేను నా భార్యాను. అసలు తొలినాటి రాత్రికే మేమక్కడుండవలసింది. అయితే ఆ వేళ నా బిడ్డను చూసుకోవడానికి పెళ్లివారొచ్చారు. వారు సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోయారు. ఇక దీపాలు పెట్టాక బయలుదేరడం ఎందుకని సబ్ ఇన్స్పెక్టర్ రంగయ్య పంతులు 10 మంది కానిస్టేబుల్స్తో వెళ్లే ఉన్నాడు కదా అని అశ్రద్ధ చేశాను. 3 కొట్టాకే వచ్చి లేపమని జట్కావాలాకి కబురంపి 10 గంటలకి పడుకున్నాను. నా భార్య 12 గంటల దాకా ఇల్లు సర్దుకొని ప్రయాణ సన్నాహం చేసుకొని అప్పుడే పడుకుందిట. అప్పుడప్పుడు మా సీత పలవరించినప్పుడు నాకొంచెం మెలకువ వస్తూనే ఉంది. మొత్తం మీద మాకు ముగ్గురికి గాఢ నిద్ర పట్టేటప్పటికీ 1 గంట అయింది. తైనాతి వెంకటస్వామి వాకిట్లో గుర్రుపెట్టి నిద్రపోతూ ఉన్నాడు. గడియారం 2 గంటలు కొట్టేటప్పటికీ నాకు బాగా మెలకువ వచ్చింది. కళ్ళు మూసుకున్నా నిద్ర పట్టింది కాదు. మా అమ్మాయి పెళ్లి సంగతి ఆలోచించుకుంటూ బాగా ముసుగు వేసుకుని.
Sample complete. Ready to continue?